దేవునికి మహిమ కలుగును గాక. ఈ దిన వాక్యము సామెతల గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం నుండి ముప్పై ఒకటి వరకు కలిగిన దేవుని వాక్యాన్ని మనము ధ్యానించుకుందాం. ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ఉన్నత శ్రేష్ఠ నామంలో మీకు వందనములు శుభములు తెలియచేస్తూ మన రక్షకుడైన యేసుక్రీస్తు అనుగ్రహించిన ఆ రక్షణ ఆనందాన్ని మనము కొనసాగిస్తూ గుణవతులైన భార్యలుగా అలాగే జ్ఞానము కలిగిన తల్లులుగా ఉంటూ కుటుంబాన్ని ఎలా మనం కాపాడుకోవాలో రక్షించుకోవాలనో ఈ యొక్క వాక్య భాగంలో మనం ధ్యానిస్తూ వస్తూ ఉంటూ ఉన్నాం. ప్రియమైనటువంటి వాళ్ళరా, దేవుడు నమ్మదగినటువంటి దేవుడు. ఆయన పరలోక సౌందర్యముతో ఆయన బిడ్డలను ఆయన నింపే దేవుడు అయింటూ ఉన్నాడు. మరి సామెతల గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనములో మనం గమనించినట్లయితే, ఆమె కుమారులు లేచి ఆమెను ధన్యురాలు అందురు. ఇరవై తొమ్మిది, చాలామంది కుమార్తెలు పతివ్రత ధర్మము ననుసరించి ఉన్నారు, కానీ వారందరినీ నీవు మించిన దానవు అని ఆమె పెనిమిటి ఆమెను పొగడును అంటండి. చూసారు కదా, ఆమె కుమారులు లేచి ఆమెను ధన్యురాలు అంటారంట. ఎవరు ఈవిడ? మరి ఈవిడ జ్ఞానము కలిగి నోరు తెరిచే గుణవతి అయినటువంటి భార్య అని ఈ అధ్యాయంలో మనము ధ్యానిస్తూ వచ్చాం కదా. కృపగల ఉపదేశము ఆమె బోధిస్తుందండి. మరి ఆమె తన ఇంటి వారి నడతలను బాగుగా కనిపెట్టే స్త్రీ, పని చేయకుండా ఆమె భోజనము చేయదు. ఇలాంటి జ్ఞానము కలిగిన గుణవతి అయినటువంటి భార్య ముత్యము కంటే అమూల్యమైందని మనం ధ్యానిస్తూ వచ్చాం కదా. ప్రియమైనటువంటి వార్లారా, గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు, అట్టిది ముత్యము కంటే అమూల్యమైంది. సో అట్టి ముత్యము కంటే అమూల్యమైనటువంటి ఆమె మరి ఎలాగుంటుందంట? ఆమె కుమారులు లేచి ఆమెను ధన్యురాలు అంటారంట. Mummy, you are a blessed one mummy అని పిల్లలు చెప్తుంటే ఆ తల్లి ఎంత సంతోషంతో పొంగిపోతుంది కదా. ఎందుకంటే ఆ పిల్లలు చూస్తూ ఉంటున్నారు, ఆ గుణవతి అయిన భార్య తన కుటుంబము కొరకు ఎంత కష్టపడుతుందో, తన బిడ్డల కొరకు ఎంత కష్టపడతారో, మరి కృపగల ఉపదేశాన్ని ఆవిడ బోధించేదానికి ఎంత కష్టపడతారో, ఆ కుటుంబము కొరకు ఎంత కన్నీళ్లు కార్చి ప్రార్థన చేస్తూ ఉంటారో, ఆ కుటుంబము కొరకు వచ్చిన పని సేవకులందరితో చెప్పి నా బిడ్డల కొరకు నా కుటుంబం కొరకు ప్రార్థించమని అడిగినప్పుడు నిజంగా అట్టి ప్రార్థనలను మరి వింటూ ఉన్న బిడ్డలు లేతే అలాంటి ఒక మంచి అనుభవంలో నడుస్తున్న తల్లిని చూచి ఆ పిల్లలు ఏమంటారంటండి, ఆమె కుమారులు లేచి ఆమెను ధన్యురాలు అందరు. ప్రియమైన వాళ్ళరా, లోకస్తులు లేకపోతే లోకంలో ఉన్నవారు మన బంధువులు ఎంత మనల్ని మెచ్చుకున్నా మన సొంత కుటుంబంలో ఉన్న పిల్లలు మరి తల్లిని తండ్రిని గౌరవించకపోతే ఆ కుటుంబంలో ఎంతో బాధ ఉంటుంది. తల్లిదండ్రులు మరి కోటీశ్వరులైనా లేతే లక్షల డబ్బు దాచిపెట్టుకున్న పిల్లల కొరకు దాన్ని దాచి ఉంచినా పిల్లలు తల్లిని తండ్రిని సన్మానించని రీతిలో ఉన్నట్లయితే, తల్లిని తండ్రిని గౌరవించని స్థితిలో ఉన్నట్లయితే, తల్లిదండ్రుల మాట వినని స్థితిలో ఉన్నట్లయితే, మరి పిల్లలు దైవ భయము లేని వారిగా ఉంటే ఆ తల్లిదండ్రులకు ఎంత బాధనో మరి మనము అనుదిన జీవితాలలో అనేక కుటుంబాలలో చూస్తూనే ఉంటూ ఉన్నాం, ఇంకా కొంతమంది అనుభవిస్తూనే ఉంటూ ఉన్నాం కదా. ప్రియమైనటువంటి వాళ్ళరా, మరి గుణవతి అయిన భార్యగా ఉండడం వలన, జ్ఞానము కలిగి నోరు తెరచడం వలన, మరి తన ఇంటి వారి నడతలను బాగుగా కనిపెట్టే స్త్రీగా ఉండడం వలన, అబ్బా మా కొరకే కదా మా మదర్ ఇంత ప్రార్థన చేసేది, మా కొరకే కదా మా మమ్మీ ఇలా బైబిల్లోని వాక్యాలు మాకు చెప్పేది అని, మరి మా కొరకే కదా మా మమ్మీ మరి తన జీవితం అంతా కష్టపడుతూనే వచ్చారని ఎరుగుతున్నటువంటి పిల్లలు, చూస్తున్నటువంటి పిల్లలు ఏం చేస్తారంట, ఉదయాన్నే లేచి mummy you are a blessed mother, అమ్మా నువ్వు ధన్యురాలవమ్మా, మమ్మీ మీరు ధన్యురాలంటే నిజంగా ఆ తల్లికి ఎంత సంతోషం కదా. ప్రేమైన వాళ్ళ, కొంతమంది పిల్లలు ఉంటారు, ఎన్ని వంటలు చేసినా పేరు పెడితే ఇది ఎందుకు చేసావు, అలాగెందుకు చేసావు, ఇలాగెందుకు చేసావు అని తల్లిని పీడించేవారు, లేకపోతే తల్లిని వేధించేవారు ఉంటూ ఉన్న దినాలలో మరి నిజంగా అమ్మా నువ్వు ధన్యురాలవు అని అనే పిల్లలుంటే తల్లికి ఎంతో ధన్యత, అటు ధన్యత జీవితకాలానికి సరిపోతుంది అని అనుకోవచ్చు కదా. ఎందుకంటే ఒక తల్లిగా పిల్లలకు మార్గదర్శకురాలుగా ఉండాలి అన్ని విషయాలలో, ప్రార్థన విషయములో, నీతి న్యాయ యథార్థత విషయములో మరి తల్లి మరి కుమారులకు మంచి నేర్పించాలి. సో కొంతమంది తల్లులు ఏం చేస్తారు అంటే, సో వాళ్ళ ఇన్లాస్ మీద అంతా కూడా అబద్ధం నేర్పిస్తూ ఉంటారు. లేకపోతే ఒకవేళ వాళ్ళు మిమ్మల్ని హింసించినా మరి బాధ పెట్టినా మీ పిల్లలు కూడా వారిని ద్వేషించే మాటలు వాళ్ళకి నేర్పించినప్పుడు ఏమవుతుందంటే రక్త సంబంధాల మధ్య, బాంధవ్యాల మధ్య మరి ప్రేమకు బదులుగా ద్వేషము నెలకొల్పబడి మీరు కాలంలో మరి కాలగర్భంలోకి వెళ్ళిపోయినా, మరి అంటే చనిపోయిన తర్వాత కూడా మరి మిగిలిన నీ పిల్లలు బంధువులతో మిత్రులతో కలవలేక ఓ భయంకరమైన వేదనలో ఉండిపోతారండి. సో అలా మనము మన పిల్లలను పెంచొద్దు కదా. ఒకవేళ మనము మన ఇన్లాస్ ద్వారాగా బాధించబడి ఉన్నామనుకుందాం, ఒక్కవేళ అలాంటి వారు కూడా మరి శత్రువునే ప్రేమించమని చెప్పిన యేసుక్రీస్తు ప్రభువును మనం కలిగి ఉన్నప్పుడు మన కుటుంబ సభ్యులను మరి క్షమించి వారిని ప్రేమించే విషయంలో తప్పు లేదేమో. కొంతమంది అనుకోవచ్చు, అనుభవించే మాకు తెలుసండి ఆ బాధ, మీరు జస్ట్ చెప్పగలుగుతున్నారు, మీకేం తెలుసు అని కదా. ప్రియమైన వాళ్ళారా, మరి యేసుక్రీస్తు కంటే అధికమైన బాధను, మరి ఆ యొక్క వేదనను, ఆ ఇన్సల్ట్ను మనం ఎవరిమీ అనుభవించలేదు కదండి. మరి ఆయన రక్షకుడయ్యుండి, గొప్ప దేవుడయ్యుండి ఈ లోకానికి వచ్చి మన కొరకు తన ప్రాణమును పెట్టి ప్రతి అవయవము కూడా వీపు దున్నబడ్డదంటండి. సాళ్ళ వలె తల మీద ముళ్ళ మకుటము, చేతులలో పొడవైన మరి మేకులు గుచ్చబడ్డాయి కదా, ప్రక్కలలో బల్లెపు పోట్లు, ఇవన్నీ ఆయన నీ కొరకు నా కొరకు అనుభవించాడు. ప్రియమైన వాళ్ళారా, యోబు బహుశ్రమను అనుభవించవలసిన సమయంలో కూడా తనేం చేశాడండి? తన నోటి మాటతో దేవుణ్ణి ఎప్పుడు కూడా దూషించలేదు. సమస్తాన్ని కోల్పోయినప్పటికీ ఊజు అనే దేశంలో అతని అంత ఆస్తిపరుడు కానీ, గొప్పవాడు కానీ, నీతి న్యాయ యథార్థపరుడు కానీ మరి ఒకడు లేడు. అయినప్పటికీ కూడా దేవుణ్ణి దూషించకుండా వచ్చిన శ్రమలను, ఇబ్బందులను, కష్టాలను, మరి ఫ్రెండ్స్ యొక్క అవమానకరమైన మాటలను అన్నిటిలను భరించాడు. కానీ ఆ సహనముతో మరి ఓపికతో వేచి ఉన్నప్పుడు దేవుడు రెండంతలుగా అతన్ని ఆశీర్వదించాడు కదా. మరి క్రైస్తవ బిడ్డలు మన మనకే వస్తాయండి శ్రమలు కానీ, కష్టాలు కానీ, మరి వ్యాధులు కానీ, బాధలు కానీ, ఇవన్నీ మనకే వస్తాయి, ఎవరికో రావు కదా. క్రైస్తవ కుటుంబాలలోని అపవాది ఎన్నెన్నో డిస్టర్బెన్సెస్ని తీసుకురావాలి, ఎందుకంటే ఇదంతా టెస్ట్ పీరియడ్ మనకు. అలాంటప్పుడు దేవుని మీద ఆనుకొని ఆ శ్రమల గుండా వెళ్తూ కూడా ప్రభు మీద ఆధారపడినప్పుడు నిశ్చయంగా ఆయన మేలు చేస్తాడు. సో ఆ మేలులను మన బిడ్డలు మన జీవితంలో చూస్తూ వస్తారు. ఓ మా మదర్, మరి మా నాన్నమ్మ ఇలాగన్నా, లేకపోతే మా తాతయ్య ఇలాగన్నా, మా డాడీ ఇలాగంటున్నా, మా అత్తయ్యలు ఇలాగంటున్నా, ఓ మా మమ్మీ ఓర్చుకొని వస్తుంది కదా. చిన్నప్పటి నుండే బిడ్డలకు అబ్జర్వేషన్ పీరియడ్ అని ఉంటుంది, second year to seventh year వరకు. సో అప్పటి నుండే వాళ్ళకు తెలిసిపోతుంది, అర్థమవుతుంది కదా. ఇవన్నీ చూసి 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 మళ్ళీ వారు మరి ఆ తల్లిని పట్టుకొని ఏమంటారంటే, mummy you are a blessed one, అమ్మా నువ్వు ధన్యురాలవమ్మా, నీకు ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, మరి ఇంట్లో ఇది ఉన్నా లేకపోయినా నువ్వు అన్ని రీతిలుగా మమ్మల్ని ఒక స్థితికి తీసుకొచ్చావు mummy, you are a blessed one, అమ్మా నువ్వు ధన్యురాలవని పిల్లలు చెప్తుంటే నిజంగా ఈ లోకంలో అంతకంటే గొప్ప ఆధిక్యత కానీ, ఐశ్వర్యము కానీ, అంతకంటే గొప్ప ఆనందం కానీ మరి దేనిలో రాదు ప్రియమైన వాళ్ళారా. సో డబ్బు అనేది అది ఒక వస్తువు అలాగ పక్కన ఉంటుంది, అది మరి దేనికంటే దానికి వాడుకోవడానికి మాత్రమే, ఖర్చులకు మాత్రమే. కానీ మరి ఈ ఆనందము మన సొంత పిల్లలు మనలను గౌరవించినప్పుడు, లోబడినప్పుడు, మరి మన యొక్క క్రియలు చూసి అయ్యో నా తల్లి నా కొరకు ఎంత కష్టపడ్డది అన్నప్పుడు ఎంత ఆనందం కదా. అంత మాత్రమే కాదు, కేవలము పిల్లలు మాత్రమే కాదండి. ఇరవై తొమ్మిదవ వచనంలో చాలామంది కుమార్తెలు పతివ్రతా ధర్మమును అనుసరించి ఉన్నారు, కానీ వారందరినీ నీవు మించిన దానవు అని ఆమె పెనిమిటి ఆమెను పొగడును కదా. పిల్లలు పొగడము ఒక ఎత్తైతే భర్త మరి భార్య యొక్క పతివ్రత ధర్మాన్ని చూచి మరి వారినందరినీ, అంటే చాలామంది స్త్రీలు ఉన్నారు, చాలామంది కుమార్తెలు ఉన్నారు, వారందరూ మరి జీవితంలో నీతిగా న్యాయంగా యథార్థంగా బ్రతుకుతున్నారు, కానీ వారందరినీ నువ్వు మించిన దానవు అని భర్త పొగడము అది సామాన్యమైనది కాదు కదా. మరి భర్త చాలా క్లోజ్గా ఉండి భార్యను ఎన్నో రీతులుగా అన్ని డైమెన్షన్స్లో నుండి గమనించితేనే ఈ రీతిగా పొగడగలడు కదా ప్రియమైనటువంటి వాళ్ళారా. ఎందుకంటే భార్యాభర్తలకు తెలుసు వారి ఇరువురి మధ్య మాటలు కానీ, తర్వాత వారి ఇరువురి మధ్య జరిగే ప్రతి విషయం. సో సమ్ మరి కొన్ని సీక్రెట్స్గానే మిగిలిపోతాయి, కానీ కొన్ని బయటికి వస్తూ ఉంటాయి కదా అండి. సో ఎంత మంచి భార్యనైనా కూడా భర్త మరి పొగిడే ఒక స్థితి అనేది చాలా కష్టం అనిపిస్తుంది అనమాట. మంచి కార్యాలన్నీ పక్కన పెట్టి ఏదో మైన్యూట్ థింగ్స్ని బయటికి తీసుకొచ్చి నువ్వు అలాంటి దాన్ని, నువ్వు ఇలాంటి దాని అని మరి చెప్పే భర్తలు కూడా ఉంటారు. కానీ ఇక్కడ గుణవతి అయినటువంటి యొక్క భార్య, మరి కుటుంబం కొరకు ప్రయాసపడే భార్య, భర్త మరి లాభానికి ఏమాత్రము ఆ యొక్క తక్కువ కలగకుండా చూసుకుంటున్నటువంటి ఈ భార్యను చూసి భర్త ఏమంటాడంటండి, సో చాలామంది మంచి వాళ్ళు ఉన్నారమ్మా, కానీ వాళ్ళందరిలో వారందరినీ నీవు మించిన దానవు అని చెప్పి మరి భర్త చెప్తూ ఉంటే నిజంగా అది ఇంకొక మరి మధురాతి మధురానుభవం అని చెప్పవచ్చు. ఎందుకంటే ఈ కాలంలో భర్తలు అనుమానించేవారిగా, హింసించేవారిగా, ఎంత మంచిగా బ్రతికినా కూడా ఏదో ఒక దాంట్లో మరి తక్కువలు చూపిస్తూనే వేధించే భర్తలున్న దినాలలో మరి భర్త చేత పొగడబడే భార్య ఆవిడ ఎంతో ధన్యురాలిగా ఎంచబడుతుంది కదా అండి. అంత మాత్రమే కాకుండా ఇంకా గుణవతి అయిన స్త్రీలో ఉన్న ఇంకో మరొక కోణం ఏంటంటే ముప్పై వచనము, అందము మోసకరము, సౌందర్యము వ్యర్థము, యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడినండి. ఇన్ని మెసేజెస్ మనం విన్నాం గుణవతి అయిన భార్యని బట్టి. ఎందుకో తెలుసా? మరి నిజంగా ఆ గుణవతి అయినటువంటి భార్యకు ఉన్నటువంటి మేజర్ క్యారెక్టర్ ఏంటంటే మరి దేవుని యందు భయభక్తులు కలిగిన స్త్రీగా ఆవిడ ఉంటుంది అని మనం తెలుసుకోవాలండి. చాలామంది అందము కొరకు, సౌందర్యం కొరకు విలువైన వస్తువులను, విలువైన చీరలను, అయితే విలువైనటువంటి రీతిలో బ్రతకాలన్న ఆశతో మరి చాలా చాలా ప్ర మరి ప్రయత్నాలు చేస్తూ ఉంటాం కదా అందము కొరకు, మరి సౌందర్యాన్ని పొందుకునే దాని కొరకు. కానీ అందమంట మోసకరం అంటండి, సౌందర్యము వ్యర్థం. ఒక నలభై ఐదు సంవత్సరాల నుండి లేకపోతే యాభై సంవత్సరాలు స్టార్ట్ అయ్యేసరికి ముఖాలన్నీ కూడా మరి ప్యాచెస్ అనుకోకుండానే వచ్చేస్తాయి, అందరికీ వచ్చేస్తూ ఉంటున్నాయి అన్నమాట. దాన్ని మరి తీసేసుకోవాలని ఎన్నో ప్రయత్నాలు. ఇలాగా అందం కొరకు, సౌందర్యం కొరకు తహతహలాడిపోతున్న ఈ ప్రపంచంలో దేవుని యందు భయభక్తులు కలిగిన స్త్రీ అంట కొనియాడబడుతుంది. స్త్రీలందరూ ఏమనుకుంటారంటే నేను అందంగా ఉంటేనే కొనియాడబడతాము అని అనుకుంటారు. ఎస్తేరు గ్రంథంలో మనం గమనించినట్లయితే ఇక్కడ ఒక వాక్యాన్ని మనం చూడగలం. ఎస్తేర్ అంటండి యవనస్తురాలిగా ఉండి మరి రాజు అయిన అహష్వేరోషు వద్దకు వెళ్ళాలి అనుకున్నటువంటి సమయంలో ఆవిడ ఏం చేసిందంటండి చూడండి, అక్కడ ఆ రెండవ అధ్యాయం పదిహేనవ వచనంలో మొర్దెకై తన కుమార్తెగా స్వీకరించుకున్న తన పినతండ్రి అయిన అబీహయిలు కుమార్తెగా ఎస్తేరు రాజునద్దకు వెళ్ళుటకు వంతు వచ్చినప్పుడు స్త్రీలను కాయు రాజు యొక్క షండుడైన హేగే నిర్ణయించిన అలంకారముగాక ఆమె మరి ఏమీ కోరలేదు. ఎస్తేరును చూచిన వారందరికీ ఆమె యందు దయ పుట్టిన. మిగతా వాళ్ళందరూ నానా రకాలుగా గేని ఫ్రీగా వస్తున్నాయి కదా అని మరి విపరీతమైన అలంకరణ చేసుకుంటే హేగేకు తెలుసు వస్తి ఎలాగుండేది కదా. మరి రాణి అయినటువంటి వస్తి ఎలాగ అలంకరించబడితే రాజు అయిన అహారు అహష్వేరోషు మరి ఏ రీతిగా ఆయన ఆవిడని లైక్ చేసేవాడో మరి ఈ యొక్క హేగేకు తెలుసు కాబట్టి ఆవిడ మౌనంగానే ఉండిపోయింది. ఆయన ఏమి ఎలాగ అలంకరిస్తే అలాగే ఉండిపోయింది, మరి ఎక్కువ ఏమీ కోరలేదంటండి. సో కాబట్టి ఎస్తేర్ని చూచిన వారందరికీ ఆమె ఏంది ఏమైందంటండి, దయ పుట్టిందనమాట. సో ఈరోజు మరి నానాక అన్ని వాటలను వాడుకొని మరి మనము ముఖాలు పాడు చేసుకుంటూ అందం కొరకు మరి అందము కలగకపోగా మరి ఆ యొక్క మనోదుఖాలు కలిగి చాలామంది భయంకరమైన స్థితికి పారిపోతున్నారు, మరి ఆ యొక్క స్థితిలో పడిపోతున్నారు కూడా. కాబట్టి అది కాదు ముఖ్యం. దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే దేవుని ముఖ ప్రకాశము నీ మీద మరి ఆయన ప్రకాశింపచేసినప్పుడు ఆ సౌందర్యమే వేరుగా ఉంటుంది కదా. మరి సౌందర్యవతిగా బ్రతకాలి అంటే దేవుని యందు భయభక్తులు కలిగి జీవించినట్లయితే యేసుక్రీస్తు మరి నీ ద్వారాగా ఆయన బయటి ప్రపంచానికి రివీల్ చేయబడతాడు. ఆయన మరి అతి సుందరుడైనటువంటి దేవుడు. ఇటు దేవుణ్ణి కలిగి ఉన్నప్పుడు బహు సౌందర్యవతులుగా పిలువబడతాం. ప్రియమైనటువంటి వాళ్ళరా, మరి మొదటి పేతురు మూడవ అధ్యాయంలో మనం గమనించినట్లయితే సౌందర్యం అంటే మనం ఏదో అనుకుంటాం, కానీ ఇక్కడ చూడండి మూడవ వచనం నుండి జడలు అల్లుకొనుటయు బంగారు నగలు పెట్టుకొనుటయు వస్త్రములు ధరించుకొనుటయు నన్ను వెలుపటి అలంకారము మీకు అలంకారముగా ఉండక సాధువైనటియు మృదువైనటియునైన గుణమను అక్షయాలంకారము గల మీ హృదయపు అంతరంగ స్వభావము మీకు అలంకారముగా ఉండవలెను. అది దేవుని దృష్టికి మిగుల విలువ కలిగిందంటండి. ఇటు మిగుల విలువ కలిగినటువంటి మరి ఆ యొక్క సౌందర్యాన్ని మనము పొందుకోవాలి. ముప్పై ఒకటవ వచనము సామెతలలో చూస్తే, చేసిన పనిని బట్టి అటు దానికి ప్రతిఫలమియ్యదగును, గవునుల యొద్ద ఆమె పనులు ఆమెను కొనియాడబడును అంటండి కదా. చేసిన పని, మనం ఏం పని చేస్తే దాన్ని బట్టే ప్రతిఫలము ఇవ్వబడుతుంది అనమాట. సో దేవాతి దేవుని యందు భయభక్తులు కలిగి నువ్వు ముందుకు సాగుతూ ఉన్నట్లయితే నిజంగా నువ్వు భయపడవలసిన పని లేదు. ఎందుకంటే నీ కుటుంబ సభ్యులందరూ నిన్ను ధన్యురాలు అంటారు. ఆ చేసిన పనిని బట్టి మరి ప్రతిఫలం ఇవ్వబడుతుంది. గవునుల యొద్ద ఆమె పనులంట ఆమెను కొనియాడతాయి. మరి ఈ రీతిగా మనం కూడా ఉండులాగున మనము దేవాతి దేవుని అడుగుదామా. మహాగణుడును మహోన్నతుడును నిత్య నివాసమైన గొప్ప దేవ, గుణవతి అయిన భార్య ఏ రీతిగా ఉండాలని నాయన మీరు కోరుకున్నారో అదే రీతిగా ప్రభువా మేము జీవించినట్లు కృప దయచేయమని అడుగుతున్నాను. ప్రభువా, అయా నీ యందు భయభక్తులు కలిగిన స్త్రీ మాత్రమే కొనియాడబడుతుంది తండ్రి. నాయన మరి తండ్రి అందంగానో సౌందర్యంగా ఉంటే కొనియాడబడతామన్న భ్రమలో నుండి అనేక మంది క్రైస్తవ స్త్రీలు బయటపడ్డకు కృప దయచేయమని అడుగుతున్నా. నీ యందు భయభక్తులు కలిగి ప్రభ నాయనా తండ్రి పరిశుద్ధమైన జీవితాన్ని జీవిస్తూ ప్రభ జ్ఞానము చేత నోరు తెరచుటకు కృపగల ఉపదేశాన్ని నాయన తండ్రి అందించే స్త్రీలుగా తండ్రి తన ఇంటి వారి నడతలు బాగా కనిపెట్టి ప్రభ నిన్ను మహిమపరిచే స్త్రీగా ప్రతి క్రైస్తవ సహోదరిని మీరు మార్చండి. అలాగా దీవించి ఆశీర్వదించమని అడుగుతున్నా. ఎందుకంటే నాయన చేసిన పనిని బట్టియే ప్రతిఫలం ఇవ్వబడుతుంది. కాబట్టి అటు జ్ఞానమును పొంది నిన్ను మహిమపరిచే బిడ్డలగుంటూ కృపనిమని యేసునామం అడిగి వేడుకొంటున్నాము తండ్రి, ఆమేన్.